అండి, Kumari special vantakalu ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారా? అందరం బాగోవాలని హనుమంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మీ అందరికి వచ్చేసా మీకు ఈరోజు చూపించబోయేది మినప వడలు అనమాట. మినపప్పుతోటి మనకి వడలు అనమాట. మనకి ఏమేం కావాలో ఎలా వేసుకోవాలో మీకు తయారు చేసే విధానం చూపిస్తాను, చూడండి. చూడండి, మనకి మినపప్పు మినపగుళ్ళు అనమాట. ఇవి ఇవి నేను నానబెట్టాను, రెండు గంటలు అయింది. ఇది నానబెట్టుకున్నాక మనం మిక్సీ గ్రైండర్లో వేసుకుని చక్కగా రుబ్బుకోవాలన్నమాట. గట్టిగా రుబ్బుకుని కొంచెం మనం లైట్ మరుంగా ఉండాలి, అంతే ఎక్కువ మరుంగా కాకుండా లైట్గా అంటే గట్టిగా రుబ్బుకుని మనం వేసుకోవాలి. దీంట్లోకి మనకి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అలాగే అల్లం, కొద్దిగా కొత్తిమీర. మనం వేసుకోవడానికి కొద్దిగా సాల్ట్ కలిపేసుకుని మనం పప్పు రుబ్బుకున్నాక దాంట్లో నూనె నూనె కూడా మనకి ఈసారి వేసుకునే విధానం చూపిస్తాను. మనం పప్పు రుబ్బేసుకుని తెచ్చుకుని వేసేసుకుందాం. నలిగిపోయింది, తీసేసుకుందాం. ఈ లోపల మనం గ్యాస్ మీద చక్కగా నూనె కూడా పెట్టేసుకున్నామంటే నూనె కాగుతూ ఉంటుంది అనమాట. ఈ మూకుడు ఎప్పుడో పాత మూకుడు అనమాట, ఇది సేవండిది. ఈరోజైతే దీంతో వండుతున్నాను అనమాట. నేనైతే బీటి మూకుడుతోటి వండుతూ ఉంటాను. చిన్న చిన్న పెద్ద పెద్ద అంటే మనం బూర్లు అవి వేసుకునేది కదా, అదంతకనేసి ఇదైతే సింపుల్గా అయిపోద్దిలే అనేసి ఇది పెట్టాను అనమాట. ఇప్పుడు మనం పిండి కూడా తీసేసుకుందాం. మనకి పిండి కూడా చక్కగా ఇదిగో ఇలాగా మరుంగా ఉండాలన్నమాట. గట్టిగా ఉండాలి, మరుంగా ఉండాలి. ఇది మనం ఏం పడిపో ఏం పడకుండా ఉంటే కొంచెం మూత కూడా పెట్టేసుకుంటే మనకి బాగుంటుంది అనమాట. చూసారా, చక్కగా గట్టిగా వచ్చింది మనకి పిండి. ఇలా ఉండాలి, బాగా గట్టిగానే ఉండకూడదు, అలాగని గట్టిగానే ఉండకూడదు, అలాగని బాగా జారుగానే ఉండకూడదు. అలాగే పిండి కూడా బాగా మెత్తగానే ఉండకూడదు, అలాగని బాగా మొరుంగానే ఉండకూడదు. మనకి బాగా మొరుంగా ఉంటే ఉరుము అవ్వదు అనమాట, ఎక్కువ పిండి అవ్వదు, మనకి తక్కువ పిండి అవుతుంది. ఇప్పుడు ఇలాగైతే చక్కగా మనం కొద్దిగా వాటర్ పోసుకుని కొంచెం సాల్ట్ కూడా మనం నలిగేటప్పుడు వేసేసుకుంటే ఆ పలసదానం అందులోనే మనకి సరిపోద్ది అనమాట. మనం నూనె అయితే పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడైతే మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ కూడా ఇందులోనే కలిపేసుకుందాం. అప్పుడప్పుడు మినపప్పు ఇలా నానబెట్టుకుని మనం ఇడ్లీకో దోశలకో నానబెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు కొంచెం పిండి ఎక్కువ పోసుకుని పిల్లలకు కూడా మనం బయటకు వెళ్ళి తిని అవి కొనుక్కుని తినేదానికన్నా ఇలాగ ఇంట్లోనే మనం తయారు చేసి పెట్టుకుంటుంటే పిల్లలు కూడా తింటారు, కమ్మగా బాగుంటుంది అనమాట.
చెయ్యి తడుపుకుని వేసుకుంటానికి కూడా మనం కొద్దిగా మజ్జిగ పెట్టుకుందాం. మనకు నూనె కాగింది, కొంచెం తగ్గిస్తున్నాను. అయితే ఇందులో కొంచెం మజ్జిగ వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకున్నాను. మనం ఇలాంటి ఒక చిన్న కవర్ లాంటిది ఇలా తీసుకున్నామంటే చక్కగా ఇలా పావేసుకుని మనం ఇలా రౌండ్గా వంటలా చేసేసుకుని ఇలాగ వేసుకుంటే మనకేమవుతుందంటే మంచిగా రౌండ్గా అందంగా వస్తుంది. ఏళ్ళు ఏళ్ళు కింద మనం ఇలా ఏళ్ళతో వేసేస్తే ఏళ్ళు వస్తాయి. అలా కాకుండా ఇలాగ వేసుకుంటే అన్ని సమానంగానే వస్తాయి చక్కగా. అలా వేసుకోవచ్చు. నూనె కాగిపోయింది మనకి. పిల్లలకి ఇలా కూడా పెట్టుకుంటే బలం అన్నమాట. వడలు అనేసరికి వేడివేడిగా ఇష్టపడతా ఉంటారు కదా. మనం చట్నీ ఏదో ఒకటి, మనం కొబ్బరి చట్నీ కానీ లేదా పల్లీల చట్నీ కానీ ఏదో ఒకటి నంచుకుని తింటే బాగుంటుంది. అయినా కానీ ఏమీ లేకపోయినా మనం ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ వేసుకుంటున్నాం కాబట్టి అలా కూడా బాగుంటుంది అన్నమాట. మనకి మజ్జిగతోటి వేసుకోవడం వల్ల మనకి కలర్ కూడా కొంచెం తొందరగా వస్తుంది అనమాట. లేదంటే తెల్లగా ఉంటాయి. మనం మజ్జిగతోటి ఇలాగ మనం మజ్జిగ కలుపుకుని మనం ఇలాగ మజ్జిగలో ముంచుకుని చెయ్యి కలుపుకుని వేసుకోవడం వల్ల అయ్యే పియ్యపు కూడా మంచి కలర్ఫుల్గా వస్తుంది. మన చేతికి కూడా అంటుకోకుండా ఉంటుంది అనమాట. అన్నీ ఇలాగా వేసుకుందాం. మనకి ఏగిపోనియ్యి కలర్ వచ్చినాయి కదా, చాలు. ఇంకా ఈ కలర్లో తీసేసుకోవచ్చు. దేవుడికి కూడా పెడదాం. ఈ లోపల మనం ఏడు శలగులు చట్నీ కూడా రెడీ చేసేసుకుందాం. ఏడు శలగుళ్ళు, ఎండుమిరపకాయలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, కొద్దిగా ధనియా ఎల్లుల్లిపాయలు, కొంచెం నిమ్మకాయ సైజు అంత చింతపండు, ఒక రెండు స్పూన్లు బెల్లం, తగినంత సాల్ట్, ఒక స్పూను నూనె వేసేసుకుని ఈ లోపల మనం చట్నీ కూడా రెడీ చేసేసుకుందాం. ఇది కొద్దిగా ఏగనిద్దాం. కూడా ఏగాక మినపవాళ్ళు అయితే రెడీ అయిపోయి ఈ లోపల మనం చట్నీ కూడా చేసేసుకుందాం. మనకి తాలింపు పెట్టేసుకున్నాం, మనం కూడా వేపుకున్నాం కదా, ఇవన్నీ చల్లారిపోయినాయి. ఈ లోపల మనం ఆ చట్నీ కూడా చేసేసుకుందాం. మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇందులో కూడా వేసేసుకుందాం. చక్కగా మినపవడలు అలాగే ఏడుచెలగులు చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూసారా చక్కగా ఎంత అందంగా వచ్చేసింది, మంచి టేస్ట్గా. ఓకే అండి.
మినప వడలు అయితే రెడీ అయిపోయినాయండి. మంచి టేస్టీగా చాలా బాగా వచ్చినాయి. అలాగే ఏడుశనగ కూడా చట్నీ కూడా చేసాను, చాలా బాగున్నాయండి. మనం ఉత్తిగా కూడా ఇలా తినేయచ్చు. మనం బయట అవి ఇవి కొనుక్కుని తినేదానికన్నా ఇలాగా చక్కగా అప్పుడప్పుడు ఇలా రెడీ చేసుకుని తింటుంటే పిల్లలకి ఆరోగ్యం ఆరోగ్యం, బలం బలం, అలాగే మనం అందరం కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఓకేనండి, మీకు తయారు చేసే విధానం అన్ని చూపించాను కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే అండి, మళ్ళీ ఇంకొక ఐటమ్స్ మీ ఎదురుకు వస్తా. అలాగే టేస్ట్ చూస్తా. చూసారా ఎంత స్మూత్గా ఉన్నాయో. చట్నీ అదిరిపోయింది, గారెలు కూడా అసలు నూనె పీసలేదు, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇలా వేసుకుని చూడండి. అందులో పల్లీల చట్నీ గారెలు అనేసరికి ఎవరికి ఇష్టం కాదండి, అందరికీ ఇష్టమే. అందులో ఆ చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. అందులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకుంటాం కదా, దాని టేస్ట్ స్మెల్ బాగుంటుంది అనమాట. సూపర్. మీరు కూడా ఇలా చేసుకుని తినేయండి. ఓకేనా, బాయ్. ఇంకొక ఐటమ్తో మీ ఎదురుకు వస్తాను.